Hi sisters, ఈరోజు నేను మీకు హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్లో కలంకారీ ప్రింటెడ్లో మహేశ్వరి సిల్క్ శారీస్ చూపించబోతున్నానండి. ఇవి బయట మనకి చాలా కాస్టే ఉన్నాయన్నమాట. 1350 rupees, 1360 rupees plus shipping, అలాగే ఫ్రీ షిప్పింగ్లో అలా ఇస్తున్నారు. కానీ ఆ మహేశ్వరి సిల్క్స్లో చిన్న బోర్డర్ మాత్రమే వస్తుంది. దాని తర్వాత అడ్వాన్స్డ్ డిజైన్ అంటే ఇదన్నమాట. అందరూ అవి పెట్టేశారు కదా అని నేను అవి తెప్పించలేదు, ఎందుకంటే మార్కెట్ మొత్తం అవే ఉన్నాయి. ఇది నెక్స్ట్ లెవెల్, దాని నెక్స్ట్ లెవెల్లో ఇది అనమాట. బిగ్ బోర్డర్తో వచ్చింది మనకి మహేశ్వరి సిల్క్స్లో ప్యూర్ కలంకారీ ప్రింటెడ్లో వచ్చినటువంటి శారీస్. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మాత్రం. అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేకుండా మీరు ఈ అమౌంట్ ఏదైతే ఉందో పెట్టేయొచ్చు. చిన్న బోర్డర్కి పెట్టినటువంటి అమౌంట్ అండి ఇది. మనం బిగ్ బోర్డర్లో ఇస్తున్నాం. ఇవి బయట వచ్చేసరికి 1600, 1700 ఆ రేంజ్లో అయితే పక్కాగా సేల్ చేస్తారు, డౌట్ అయితే లేదు. ఇది మనకి పళ్ళు పార్ట్ ప్యూర్ కలంకారీలో వస్తుందన్నమాట. పళ్ళు పార్ట్ అనేది. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. బ్లౌజ్ ఇదండి. చిన్న బోర్డర్ కాకుండా మనకి బిగ్ బోర్డర్ వీవింగ్ వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇలా ఇచ్చారు. అంటే శారీ మొత్తం కూడా కలంకారీ ప్రింటెడ్లో ఉంది కదా, ఇది కొంచెం చిన్న చిన్న డిజైన్తో, స్మాల్ డిజైన్తో ఇచ్చారనమాట. స్టాక్ అయితే మాత్రం మనకి ఇంత స్టాక్ అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మనకి 80 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా ఈ డిజైన్లో ఇంకా క్వాంటిటీ లేదు అండి, వేరే డిజైన్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. Okay, love you all, thank you.